ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. మన ఈవీ షోరూంలో బ్లూ కలర్ టీవీఎస్ జెస్ట్ వెహికల్ ఏదైతే ఉందో బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది మోడల్ వెహికల్. ఆ వెహికల్ అయితే చాలా క్వాలిటీతో చాలా బాగుంది వెహికల్ అయితే. ఆ వెహికల్కి సంబంధించి చాలా కాల్స్ అయితే రావడం జరిగింది. సార్ మేము టోటల్ పేమెంట్ చేస్తాము ఇప్పుడే మాకు ఇవ్వండి అని కొంతమంది, కొంతమంది మేము అడ్వాన్స్ మీకు ఎంత కావాలో చెప్పండి ఇప్పుడే కొట్టేస్తాము, రేపు వచ్చి తీసుకెళ్తాము అని చెప్పి చాలామంది అయితే చెప్పడం జరుగుతుంది. కానీ ఈ వెహికల్ని నందిగామకు చెందినటువంటి వెల్లంకి రాంబాబు గారు, ఆయన టూ డేస్ బ్యాకే అడ్వాన్స్ పే చేయడం అయితే జరిగింది. అంటే నిన్నే పే చేశారు. ఒక మాటలో చెప్పాలంటే అడ్వాన్స్ కూడా నిన్నే పే చేశారు, మాట్లాడుకోవడం కూడా జరిగిపోయింది. కాబట్టి ఫైనల్గా ఆయనకి మనం ఫైనల్ చేయడం అయితే జరిగింది. మీరు ఏవైనా వెహికల్ తీసుకోవాలి అనుకుంటే ఇవి కాకుండా మిగిలిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో చూడండి. ఎందుకంటే మీరు చాలామంది కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ పెడుతున్నారు. ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే నాకు మీతో మాట్లాడే టైం కూడా ఉండట్లేదు. ఎందుకంటే ఎటు ఆ వెహికల్ అనేది సేల్ అయిపోయింది. సేల్ అయిపోయిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం వలన మీకు ఉపయోగం ఉండదు, నాకు ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు ఇంకా వెహికల్ ఏదైనా తీసుకోవాలి అంటే ఈ వెహికల్ కాకుండా మిగిలిన వెహికల్స్లో మీకు ఏది కావాలన్నా కానీ కాల్ చేయొచ్చు.